అభివృద్ధి చేసిన అభినయకే మనస్సాక్షి ప్రకారం టీడీపీ, జనసేన, బీజేపీ స్థానిక నాయకులు కూడా ఓట్లు వేయండి. చిత్తూరు ప్రజలు చీదరించుకొని తోసేసిన ఆరణి శ్రీనివాసులను ఓడించండి అని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. స్థానిక పద్నాలుగవ డివిజన్లో శుక్రవారం ఉదయం ఎన్నికల ప్రచారం నిర్వహించిన అనంతరం మీడియా ప్రతినిధులతో T T D chairman Tirupati M L A Bhumana Karunakar Reddy మాట్లాడుతూ ఆరణి శ్రీనివాసులు అనే దొంగను తిరుపతిలో ఎల్లకాలం కూటమి పార్టీల వారందరూ భరించాల్సి వస్తుందన్నారు. అభినయ్ తరపున కూటమి నాయకులే ప్రచారం చేసి తిరుపతి ప్రజలందరికీ కూడా చెప్పి గెలిపించాలని కోరారు. తిరుపతిలో అభివృద్ధి కోరుకునే వారందరూ అభినయ్ పక్కన, అభివృద్ధి నిరోధకులంతా జనసేన, టీడీపీ కూటమి పక్కన పనిచేస్తున్నారని ఆయన చెప్పారు. ఆరణి శ్రీనివాసులు అభివృద్ధి నిరోధకులతో కలిసి సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడని ఆరోపించారు. చిత్తూరును దోచుకున్నాడన్న కారణంతో ఆరణి శ్రీనివాసులకి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వలేదని, రోజుకో పార్టీ పూటకో సీటు మార్చే ఆరణి శ్రీనివాసులకి చంద్రబాబు జనసేనలో టికెట్ ఇప్పించాడని భూమన తెలిపారు.
అభివృద్ధి నిరోధకులు ఈ అభివృద్ధిని సర్వనాశనం చేయటానికి కంకణం కట్టుకొని మా మీద నిత్యము ఆరోపణలు చేయటమే అదే అజెండాగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్లకు ఒక అజెండా లేదు. ఆ అజెండా అభివృద్ధికి సంబంధించి అస్సలు లేదు. ఉన్న అజెండా అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని తిట్టటం కోసమనే వాళ్ళు కాలమంతా కూడా వెళ్ళిబుచ్చుతున్నారు, పత్రికా సమావేశాలలో మాట్లాడుతున్నారు. ఎవరైనా ఎన్నికల్లోకి వస్తున్నారు అంటే, నిలబడుతున్నారు అంటే, మేము ఇది చేశాం, భవిష్యత్తులో ఇది చేయబోతాం అని చెప్పి అడగాలి. అలాంటిది ఏమీ కూడా ఈ అభివృద్ధి నిరోధకులైన జనసేన టీడీపీ కూటమి చెప్పటం లేదు. ఎవరైతే జనసేన అభ్యర్థిగా ఈ రోజున నిలబడ్డాడో అతను చిత్తూరునంతా కూడా దోచుకున్నాడని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అతనికి సీటు ఇవ్వల. రోజుకు పూటకు ఒక సీటు మార్చేటువంటి ఆ వ్యక్తి ఈ రోజున తిరుపతిలో ఖాళీగా ఉందని, తిరుపతిలో ఎవరైతే ఈయనకు సమర్థులుగా ఉన్నారో, సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అసమర్థులని చంద్రబాబు నాయుడు గారు తలచి జనసేన అభ్యర్థిగా ఈయనకు టికెట్ ఇచ్చినారు. దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా ఎందుకు పనికిరారని, వాళ్లకు వలన బొట్టు ప్రయోజనం లేదు అనని చంద్రబాబు నాయుడు ఈ నాయకులనందరినీ కూడా కించపరిచి వాళ్లకు టిక్కెట్టు లేకుండా చేసి చిత్తూరును దోచుకున్నటువంటి వ్యక్తికి ఈ రోజున జనసేన అభ్యర్థిగా కేటాయించినాడు.
అతనిని వీళ్ళందరూ కూడా సమర్థించటము అంటే వాళ్ళ ఆత్మకు ద్రోహం చేయటము తప్ప మరొకటి కాదు. మీరు నిజంగా తిరుపతి అభివృద్ధిని కాంక్షించే వాళ్ళైతే తిరుపతిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేనలో ఉన్నటువంటి వాళ్ళు, మీరు అభివృద్ధిని కోరుకునే వాళ్ళు అయితే చిత్తూరు దోచుకున్నటువంటి ఆ దొంగకు, ఆరణి శ్రీనివాసులకు ఓటు వేయకండి. అభివృద్ధిని చేస్తున్నటువంటి అభినయ్కి ఓటు వేయమని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నిజంగా టీడీపీ నాయకులని, జనసేన నాయకులని, బీజేపీ నాయకులని విజ్ఞప్తి చేస్తున్నా. చిత్తూరులో వేలాది కోట్లు దోచుకున్నటువంటి వ్యక్తి, నువ్వు బొట్టుకిక్కడ పనికిరావు అని చిత్తూరు ప్రజలంతా కూడా తోసిపారేసినటువంటి వ్యక్తి, చీదరించుకున్నటువంటి వ్యక్తి, ఎందుకు పనికిరాడు అని గెంటేసినటువంటి వ్యక్తికి తిరుపతిలో సీటు రావటము అంటే మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకో చేసుకోండి. చేసుకోకుండా పోతే నష్టం భవిష్యత్తులో మీకు. ఇలాంటి వ్యక్తికి ఓట్లు వేసి అతను పొరపాటున గెలిస్తే మీకు భవిష్యత్తులో ఎప్పటికీ సీటు రాదు. మీరు ఈ దొంగని, ఈ మోసగాణ్ణి, ఈ వంచకుణ్ణి నిరంతరము భరించాల్సినటువంటి పరిస్థితి మీకు వస్తుంది. దయచేసి మీరంతా కూడా అభివృద్ధిని కోరుకునే వాళ్ళైతే అభినయ్కి మీ మనస్సాక్షి ప్రకారం ఓటు వేయమని కోరుతున్నాను ఉన్నాను. ఎందుకంటే తిరుపతి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టినటువంటి అభినయ్కి ఓటు వేయాలని వాళ్ళందరూ ఉంటే మీరు అభివృద్ధి నిరోధకులనే పేరు మీకెందుకు? శ్రీనివాసులు ఎలాగూ ఓడిపోతాడు, ఆ సీటు ఖాళీ అవుతుంది, ఆ సీటులో మీరెవరో ఒకరు నిలబడొచ్చును, ఆ అవకాశాన్ని పోగొట్టుకునే పనులు చేసుకోవద్దు అని అని జనసేన వాళ్ళకి, టీడీపీ నాయకులకి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.